చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎక్కువగా జరిగింది ఏంటంటే రెడ్ బుక్ పేరిట విచ్చలవిడిగా కేసులు పెట్టడం, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే కేసులు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఏ ప్రభుత్వాలు కూడా ఇన్ని కేసులు పెట్ట, తక్కువ స్పాన్లో ఎక్కువ కేసులు మాత్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే పెట్టింది. ఇప్పుడు జనాలు చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని. అది ఆయన దాకా చేరకపోవచ్చు, కానీ సామాన్యుల్లో మాత్రం విపరీతంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన అయితే వ్యతిరేకత అనేది పెరుగుతూ ఉంది. ఆయన తీసుకున్న నిర్ణయాల పట్ల ప్రజల్లో అయితే తీవ్ర ఆగ్రహాలు కూడా ఉన్నాయి. ఎలా అంటే నిన్న నా వ్యక్తిగతంగా నాకు జరిగిందే నేను ఇక చెప్తున్నా. నిన్న మా కార్ని షోరూంలో ఇచ్చేసి బయటకు వచ్చి వేరే బస్సు ద్వారా వెళ్ళాలి అనుకుంటే బస్సు ఆపట్ల. ఉచిత బస్సు పేరిట చంద్రబాబు నాయుడు గారు మహిళలకి నేను అది చేశాను ఇది చేశానని చెప్తున్నారు, కానీ ఉచిత బస్సు ద్వారా మహిళలు ఎంత ఆగ్రహం ఉన్నారు ఈ ఒక్క ఇన్సిడెంట్తో చెప్తా. ఇక పురుషులైతే అల్లాడిపోతూ ఉన్నారు. బయటకు వచ్చి బస్సు ఆపుతుంటే రోడ్డు మీద ఆపట్ల. మహిళలను చూస్తే వాడు ఇంకొంత ముందుకెళ్ళిపోతున్నాడు. ఒకవేళ మహిళలు జనాలు కానీ ఎవరైనా ఎక్కాలని ప్రయత్నం చేస్తే ఎక్కొద్దమ్మా ఎక్కొద్దు అది ఇది అని చెప్పి డ్రైవర్లు తిడుతున్నారు. లేకపోతే అక్కడ ఉన్న జనాలు ఆపట్లేదని వాళ్ళ బాధలు. అంతిమంగా టికెట్ తీసుకొని కూడా నించునే ప్రయత్నం. ఇక నేను ఒక వాహనం ఎక్కా. ఆ వాహనంలో ఎక్కితే ఇద్దరు ఆడవాళ్ళు నా పక్కన కూర్చున్నారు. అదేందమ్మా మీకు ఉచిత బస్సు కదా, మరి మీరెందుకు దీని మీద ఎక్కారంటే అది ఆపలేదయ్యా అన్నారు. ఎందుకు ఆపలేదమ్మా ఇదని చెప్తే, ఏమో ఈ గంట నుంచి నించున్నాం, 4-5 బస్సులు పోయినాయి మాకు ఆపలేదు, ఆడవాళ్ళు చూస్తే వాళ్ళు ఆపట్లేదయ్యా, ఇది ఒక రోగం తయారైపోయింది వాళ్ళకి అని చెప్పారు. వెంటనే మరి ఏందమ్మా మరి ఎట్లా ఉంది గవర్నమెంట్ అది ఇది అంటే, వాళ్ళుండి ఏమయ్యా గవర్నమెంట్ మా పనులు లేవు, పనికి పోదామంటే ఆడు గిట్టుబాటు ధర ఉంటేనే కదా, ఈ పంట వేసిన వాళ్ళు కూడా అగసాట్లు పడిపోయి అల్లాడిపోతూ ఉన్నారు అది అని చెప్పి వాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అలాగే మాట్లాడుతూ ఉన్నారు. సరే తర్వాత ఒక ఆటో ఎక్కా. ఆటో అతన్ని నేను అడిగా, ఏంది పరిస్థితి అయిందంటే, 15,000 డబ్బులు వచ్చినాయి కదా మీకు, మరి చంద్రబాబు నాయుడు గారు బాగానే చేసినట్టు కదా, ఏంది మరి పరిస్థితి అయిందంటే, ఏం చేసుకున్నాను నా 15,000 ఏం చేసుకోను, మనుషులు ఎక్కేవాళ్ళు లేరు, ఇంతకుముందు కేసులు అసలు రాసేవాళ్ళు తక్కువ, ఇప్పుడు విపరీతం కేసులు, ఆ 15,000 ఎట్ట వసూలు చేస్తామని చూస్తున్నారు, ఆటో తీసి బయట రోడ్డు ఎక్కితే చాలు కేసులు, విపరీతంగా ఇబ్బంది పడిపోతా ఉన్నాం. ఏ మాటకు ఆ మాట చెప్పాలనుకుంటే మాత్రం గతంలోనే బాగుందన్న, నిజంగా అసలు ఇబ్బంది పడిపోతున్నాం అన్న, మేము సంపాదించిన రూపాయి మా ఇంటి ఖర్చులకు కూడా సరిపోవట్లేదు, ఆటో వాళ్ళ కేసులు రాయటానికో లేకపోతే మనుషులు ఎక్కేవాళ్ళు లేక అల్లాడిపోతా ఉన్నాం అన్న అన్నారు. ఆ తర్వాత ఇక్కడ అసలైన ట్విస్ట్, ఇక్కడ నేను ఒక బస్సు ఎక్కా మా ఊరు రావడానికి. ఎక్కితే టికెట్ తీసుకుని కూడా మేము నించున్నాం. మాలో ఒకడుండి, ఇదేంద్రా బాబు ఒక్క సీట్ కూడా ఖాళీ లేదు, టికెట్ తీసుకున్నా నించోవాల్సిన పరిస్థితి అంటే పక్కన ఒక మహిళ ఉంది, మరి అట్లాంటి వాళ్ళకి ఓట్లు వేశారు మీరు అన్నారు. మేమెవరు వేయలేదమ్మా అని మా వాడు అన్నాడు. అంటే మరి ఎవరికి వేశారు ఐదు అంటే, అవన్నీ మీకు ఎందుకమ్మా ఐదు అంటే, వాళ్ళే ఇంకా చంద్రబాబు నాయుడు గారిని మేము నమ్మి మొన్న ఓటేసామయ్యా, మరి ఏది మా రైతులు గిట్టుబాటు ధర ఏది? మేము పొగాకు వేసాము, అసలు పొగాకు అసలు ఉపయోగమే లేకుండా పోయింది. అసలు ఈ పరిస్థితి నిజంగా గతంలో ఎప్పుడూ లేదయ్యా అని చెప్పి ఆ రైతులు మాట్లాడుతూ, ఆ రైతు మహిళలు, రైతు కూలీల మహిళలు మాట్లాడుతూ, డ్వాక్రా సున్నా వడ్డీ లేదు, ఇస్తానన్న 1500 లేవు, అప్పుడే బాగుంది. ఏమన్నంటే ఉచిత బస్సు వేసాం, ఫ్రీగా ఎక్కెళ్ళండి అది ఇది అంటే, ఎప్పుడు మేము రోజు ఏమన్నా ఎక్కుతామా? ఏదో 6 నెలలకో లేకపోతే 2 నెలలకు ఒకసారి ఎక్కుతూ ఉంటాం. అది కూడా ఆడికి దగ్గరకు పోవటానికి మేమన్నా ఇక్కడి నుంచి రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉంటామా? దీని ద్వారా మాకేం ప్రయోజనం? ఇంటి దగ్గర ఉండి మేము 10 రూపాయలు సంపాదించుకోవడానికి ఏదైనా అవకాశాలు కల్పించాలి కానీ ఎక్కడో ఏదో పోయి ఇదేదో బాగా చేసేసాం, ఇదేదో బాగా చేసేసాం అని ఊదరగొట్టడం ఎందుకు? మా పని చేస్తే మా పనికి తగినంత కూలీ అన్నా రావాలి కదా. మా పనికి తగినంత కూలీలు కూడా రాక అగసాట్లు పడిపోతా ఉన్నాం. ఇంత గతంలో ఎప్పుడూ లేదా అని చెప్పి వాళ్ళు మహిళలు బాధపడిపోతూ ఉన్నారు. అక్కడ నేను అడిగా, అమ్మ మీరు వైసీపీయా లేకపోతే ఏందమ్మా టీడీపీయా, లేకపోతే ఎందుకు ఇప్పుడు బస్సులు అంటే రకరకాల పార్టీల వాళ్ళు, రకరకాల వ్యక్తులు, మనసులు వాళ్ళందరూ ఉంటారు మనుషులు. వాళ్ళు మీరు సడన్గా వచ్చి మీరు అట్టట్టోళ్ళు కోట్లు వేసారంటే, ఇప్పుడు సపోజ్ అక్కడ ఎవరైనా వేరే వ్యక్తి ఉంటారు, వాళ్ళు మీతో గొడవ పెట్టుకుంటే ఏం చేస్తారు? ఏం చేస్తారు ఆ గొడవ పెట్టుకొని ఏం చేస్తారు? ఇప్పుడు నాకు జరిగిన అన్యాయం నేను చెప్తున్నాను అని చెప్పి 5-6 మహిళలు చెప్పారు. అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఇక్కడ నాయకులు లేకపోతే కార్యకర్తలకు ఉన్న వైసీపీ కార్యకర్తలు లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు వీళ్ళు ఎవరు కాదు, సామాన్యులే క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని వాళ్ళు గట్టిగా విమర్శిస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేరుతుందో లేదో కూడా తెలియట్లే. చేరినా కూడా ఆయన ఏం చేయడని అందరూ తెలుసు. రైతులు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఇబ్బంది పడతారు, ఇది వాస్తవం. నాకు బాగా గుర్తు, 2002, 2003లో నూకలన్నం తినేవాళ్ళు. పండించడానికి నీళ్లు లేక విపరీతమైన కరువు ఉంటే, ఇన్నేళ్ళ నా జీవితం నాకు తెలిసినాక నేను ఫస్ట్ టైం నూకలన్నం తిన్నది ఆ టైంలోనే. మాది కృష్ణా బేసిన్. కనీసం ఎంతోమంది అంత అదేదో సామెత ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే పందులు తినడానికి కూడా బియ్యం ఉండవు ఐదని. పందులు తినే అదేదో అంటారు, పందికొక్కులు తినడానికి బియ్యం లేదు, ఇట్లా ఏదో ఒక సామెత ఉంటుంది పల్లెటూరులో. నా చిన్నప్పుడు బాగా వినేవాడిని నేను. ఆ రకంగా ఉండేది చంద్రబాబు నాయుడు గారి పీరియడ్. బహుశా చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేరట్లేదేమో కానీ మహిళలు మాత్రం తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు. ఎందుకంటే మొట్టమొదట ఒక ఇంటిని సరిచేయాల్సింది మహిళే. బయట మగవాడు ఏది సంపాదించినా కానీ మహిళే. నేను అడిగే వాళ్ళని, అమ్మ మరి జగనన్న ఓడిపోయినప్పుడు ఆ ఓట్లన్నీ ఏమైపోయినాయో, ఆ ప్రేమంతా ఏమైపోయింది అన్నాడంటే, ఏమో మాకు తెలీదయా, ఆ పెట్టలేదో మార్చారంటున్నారు. మరి నాకు వాళ్ళు అన్నమాట, నా మాట కాదు ఇది. ఆ పెట్టలేదో మార్చారంటున్నారు, మాకు తెలీదు, మేమైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనిని ఇప్పుడిప్పుడే గుర్తుపెట్టుకుంటున్నాము ఐదని చెప్పాడు. అదే అని వాళ్ళు చెప్పారు. సున్నా వడ్డీ లేక, కొత్త పెన్షన్ లేక, లేకపోతే 1500 డబ్బులు లేక, విపరీతమైన పథకాలు పెట్టినా కూడా ఆంక్షలు, ఆ గ్యాస్ డబ్బులు సరిగ్గా పడక, వాళ్ళు అన్ని రకాలుగా చాలాసేపు మాట్లాడారు వాళ్ళు.
చాలాసేపు మాట్లాడారు. ఇంటి ప్రొవిజన్స్ ఏదైతే వాళ్ళు ఇంటి సరుకులు, ఆ సరుకుల రేట్లు తగ్గిస్తామని తగ్గించలేదు. ఇలా ఉంది పరిస్థితి. ఇదైతే చంద్రబాబు నాయుడు గారికి అయితే సామాన్యుల దగ్గర నుంచి వాయిస్ విపరీతంగా పెరుగుతూ ఉంది. ఇక వాయిస్ అనేది సామాన్యుల దగ్గర నుంచి మొదలై రేపు ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చాలా తీవ్రమైన వ్యతిరేకత దిశగా తీసుకెళ్ళబోతుంది.